లేఖ ఆన్యువల్ అవార్డ్స్ సీజన్ టూ కార్యక్రమాలు అతి త్వరలోనే మీ ముందుకు రాబోతున్నాయని అంటున్నారు లేఖా సభ్యులు. ఈసారి మరిన్ని కొత్త కేటగిరీలతో అందరూ ముందుకు రావాలని కోరారు. నామినేషన్స్ ఉంటేనే అవార్డుకు అర్హులు అవుతారని, ఈ రెండవ సీజన్లో చాలా అద్భుతమైన కార్యక్రమాలతో, కొత్త పుంతలతో, సరికొత్త డిజైన్లతో మీ ముందుకు రాబోతున్నాయని, శిష్టకరణ కుల బంధువులందరూ సీజన్ వన్ని చాలా గ్రాండ్గా సక్సెస్ చేశారని, మరి ఈ లేఖ సీజన్ టూని మరింత గ్రాండ్గా సక్సెస్ చేయాలని కోరారు. కుల బంధువులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు దశమంత్రి నరేష్ పట్నాయక్, మంత్రి నరసింహారావు, శేఖర మంత్రి నరహరినాథ్, జన్ను మహంతి వెంకట చంద్రబాబు.
సమస్త శిష్టకరణ కుల బంధువులకు లేఖ హృదయపూర్వక నమస్సుమాంజలి. సో మళ్ళీ మన మన ముందు లేఖ అవార్డులతోటి రావడం జరుగుతుంది సీజన్ టూ. పోయిన సంవత్సరం జరిగిన లేఖ అవార్డులు ఎంత సక్సెస్ అయ్యాయో మనందరికీ తెలుసు. సో అదేవిధంగా అవార్డుల గురించి ప్లానింగ్ చేయడం జరుగుతుంది. ఈ విషయం మీకు తెలియపరచడానికి మేము ముందుకు వచ్చాము.
అందరికీ నమస్కారం. ఆ, రెండవ లేఖ యాన్యువల్ అవార్డ్స్తో మళ్ళీ మీ ముందుకి వస్తున్నాము. ఈసారి మరిన్ని కొత్త కేటగిరీస్తోని ఆ, మొత్తం ఆ, పద్నాలుగు కేటగిరీస్లో అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ, అందులో పదమూడు పదకొండు కేటగిరీస్లోని నామినేషన్స్తోని అవార్డ్స్ తీసుకొస్తాము. ఆ, దయచేసి అందరినీ పార్టిసిపేట్ చేయమని కోరడం జరుగుతుంది. ఆ, గుర్తుంచుకోండి, నామినేషన్స్ ఉంటేనే అవార్డ్స్కి అర్హులు అవుతారు. కాబట్టి మన ఆ, కుల సభ్యుల్లో ఆ, ఎవరెవరికైతే అవార్డులు రావాలని అనుకుంటున్నారో వాళ్ళకి నామినేషన్స్ వచ్చినట్టు నామినేషన్స్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఆ, మళ్ళీ మరొకసారి మ- చాలా ఒక గ్రాండ్ ఈవెంట్ ఆ, రెండవ సీజన్ లేఖ అవార్డ్స్ జరుగుతుందని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.
హాయ్, నా పేరు మంత్రి నరసింహారావు. లేఖ అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మళ్ళా వచ్చేస్తుంది. అదే ఫెసిలిటీసు, అదే వెన్యూ, ఆల్ ఫెసిలిటీసు, అకామిడేషను, అందరూ మళ్ళా కలుసుకొని, మళ్ళా ట్రైన్ బోగి బుక్ చేసుకొని, మళ్ళా ఒకసారి ప్రోగ్రామ్ని అందరూ నెమరు వేసుకుంటూ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అవార్డ్స్ని కూడా మీరందరూ కలిసి సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాము.
కుల బంధువులకి నమస్సుమాంజలు.
నా పేరు దశమంత్రి నరేష్ పట్నాయక్. సో నేను లేఖ సభ్యుడిని. సో గత సంవత్సరం లాగే ఈసారి మళ్ళీ సీజన్ టూ స్టార్ట్ చేస్తున్నాము. సో మీరందరూ ఆసక్తిగా ఇంకా ఆల్మోస్ట్ ఎవరైతే పేరు ప్రఖ్యాతలు సంపాదించిన వాళ్ళు ఉన్నారో ఆర్టిస్టులు ప్లస్ అట్ సేమ్ టైం వేరే కేటగిరీస్ మన నరహరి గారు డిక్లేర్ చేసినట్టు అందరూ మూకుమ్మడిగా మన నామినేషన్స్లో సెలెక్ట్ చేసుకుంటూ రావాలని కోరిక. ధన్యవాదాలు.